తెలియజేస్తున్నా ఇక్కడ ఈ ప్రాంతంలో అదే మరిగా నీళ్లు అందరినీ కాబట్టి అన్ని చెరువులకు నీళ్ళు కాబట్టి భూగర్భ జనాలు పెరిగాయి రాబో నిర్మాణ తెలుగుదేశం పార్టీ ముందుకు పోయా ఉన్న మళ్ళు ఇరవై మూడేళ్ల లో రూపాయలు ఖర్చు పెట్టేలా జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ముందుకు పోయే తమ్మల్లో ఇరవై మూడేళ్ల లోపు రూపాయి ఖర్చు పెట్టాడు ఆయన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అందరి నియమాలు ఇచ్చాం కాబట్టి అన్ని కాబట్టి భూగర్భ పెరిగాయి నేను అందరి చివరి వరకు అన్ని సాధన నిర్వహణ తెలుగుదేశం పార్టీ ముందుకు పోయా తమ్ముళ్ళు ఇరవై మూడేళ్ల రూపాయలు ఖర్చు పెట్టాడు ఆయన జగన్మోహన్ రెడ్డి నీళ్ళు వస్తాయి ఆరవ కాబట్టి అన్ని కాబట్టి భూగర్భ జలాలు కొద్దిగా నేను காப்பூர் விமான தெலுங்குதான் பார்த்தி மூயா நம்ம